రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామంన మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము యోహాను సువార్త ఐదవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము. నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచువాడు నిత్య జీవము గలవాడు, వాడు తీర్పులోనికి రాక మరణములో నుండి జీవంలోనికి దాటి ఉన్నాడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ప్రియులారా, యేసు ప్రభువారే స్వయముగా చెప్తున్నటువంటి మాట. మరి నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచువాడు అనగా క్రీస్తు ప్రభువారి మాట యందు విశ్వాసముంచిన వాడు ఆయనను పంపిన తండ్రి దేవుని యందు కూడా విశ్వాసం ఉంచినట్లే. తండ్రి కుమారుణ్ణి పంపాడని, మనలను రక్షించటానికి ఆయనను శిలువ మరణానికి అప్పగించాడని, తిరిగి ఆయన మూడో దినమున లేచి సమస్త శక్తిని పొందుకొని ఉన్నాడని ఎవరైతే విశ్వసించి ఆయన మాటలు, ఆయన వాక్యం అంతా కూడా నమ్ముతారో వారు ధన్యులే. వారు దేవునిని తండ్రిని ఎరిగిన వారు. మరి ఆ రీతిగా ఆ విశ్వాసాన్ని ఆయన స్థిరపరుస్తాడు, బలపరుస్తాడు. అదేవిధంగా ఇప్పుడైతే మనము దేవుని మాట అనగా క్రీస్తు మాట వింటున్నాము కాబట్టి తండ్రి యందు మనం విశ్వాసం ఉంచినట్లే. అలాగే విశ్వాసం ఉంచిన ప్రతి ఒక్కరము కూడా నిత్య జీవాన్ని కలిగిన వారమే. అంటే మనము నిత్య జీవాన్ని ఆ మరణం నుంచి, నిత్యమైన మరణం నుంచి మనం అందరము కూడా తప్పింపబడిన వారమే అని ఇక్కడ చెప్తూ ఉన్నాడనమాట. అదే విధముగా అలాగా విశ్వాసం ఉంచి నిత్య జీవంలోనికి వచ్చిన వాడికి ఇక తీర్పు ఉండదంట. తీర్పులోనికి రాక మరణంలో నుండి జీవంలోనికి దాటి ఉన్నాడు అని నిశ్చయంగా చెప్తున్నానని యేసు ప్రభువారు తెలియజేస్తున్నారు. అంటే ఎవరైతే క్రీస్తు యందు విశ్వాసం ఉంచి ఉన్నారో, ఆయన వాక్యాన్ని నమ్మారో, తండ్రి దేవుడని ఎవరైతే విశ్వసించారో వారందరూ కూడా నిత్య జీవానికి వారసులే. వారందరూ తీర్పులో నుంచి దాటిపోయిన వారే. ఆ యొక్క నరకంలో నుంచి దాటిపోయి నిత్య మరణం నుంచి దాటి నిత్య జీవానికి వారందరూ కూడా నిశ్చయంగా ప్రవేశించేటువంటి వారే. ఇది యేసయ్య స్పష్టము చేసినటువంటి మాట కాబట్టి ఇది తప్పనిసరిగా నెరవేరి తీరుతుంది. అందుకే ఆయన యందు విశ్వాసం ఉంచితేనే మనకు రక్షణ, మనకు నిత్య జీవము, మన పాపములన్నీ క్షమించబడతాయి, మనము నీతిమంతులుగా పరిశుద్ధులుగా చేయబడతాము. ఎందుకంటే ఆయన రక్తమే ప్రతి పాపం నుంచి మనలను కడిగివేసి బయటకు తీసుకొని వచ్చి మన మీద ఆ దోషము లేకుండా చేసింది. అలాంటి శక్తివంతమైనటువంటి యేసు రక్తాన్ని మనమందరము కూడా ఆశ్రయింపవలసిన వారమై ఉన్నాము. దాని ద్వారానే మనకు ఆ జీవము అనేది సమృద్ధిగా కలుగుతుంది. మరి దేవుడు మనందరికీ కూడా జీవాన్ని ఇవ్వటానికే ఇచ్చాడు. ఈ లోకంలో సమృద్ధి గల జీవాన్ని, అదే విధంగా మరణించిన తర్వాత రెండవ మరణం అనేది లేకుండా నిత్యము యుగయుగములు తండ్రితో యేసయ్యతో మనము ఆనందంగా జీవించేటువంటి ఆ నిత్య జీవాన్ని దేవుడు మనకు ఉచితముగా అనుగ్రహించాడు. చేయవలసిందల్లా క్రీస్తునందు విశ్వాసముంచుటయే. క్రీస్తు మాటలను నమ్మి ఆ మాటలలో ఆ మార్గంలో ముందుకు కొనసాగిపోవుటయే. ఆ మార్గంలో నీవు కొనసాగేటప్పుడు మొదట నీవేమీ పరిశుద్ధుడవు కాదు, మొదట నీవేమీ పవిత్రుడవు కాదు. నీవు ఉన్నది ఉన్నట్లుగానే ఆ ప్రభు చెంతకు వచ్చినప్పుడు ఆయన నిన్ను శుభ్రపరుస్తాడు. మురికిగా ఉన్న నిన్ను శుభ్రపరిచి ఆ యొక్క చక్కని మార్గంలో, వంకర మార్గాల్లో ప్రయాణిస్తున్న నిన్ను సరళమైన తిన్నని మార్గాలలో ప్రయాణింపజేసి నీకు నూతన మహిమ వస్త్రాలు ధరింపజేసి నీకు గొప్ప ఆధిక్యతని ఇచ్చి నిత్య జీవాన్ని ఉచితంగా ఇచ్చి ఆయనతో పాటు తన దగ్గర యుగయుగములు ఉండేలాగున కృపను దేవుడు అనుగ్రహిస్తాడు. ఎంత గొప్ప ధన్యత ఇది! ఈ లోకంలో ఉండేటువంటి అశాశ్వతమైన వాటి కోసమే మనము ఎంత ప్రాకులాడుచుండగా శాశ్వతముగా ఇస్తానన్నటువంటి ఆ దేవుని మాటను బట్టి ఇంకా ఎంతగా మనము శ్రద్ధ కలిగి దానిని వెతకాలి, ఆ మార్గాన్ని వెతకాలి, దానిని అనుసరించాలి, ఆ వాక్యాన్ని వినాలి, ఆ వాక్యం ప్రకారం నడుచుకోవాలి. మరి ఇలాగ చేయకుండా అపవాది అందరినీ కూడా మోసపరుస్తున్నాడు, అడ్డగిస్తున్నాడు. వాడి మోసంలో నుంచి మనమందరము తప్పించుకోవాలి. తప్పించుకొని ఆ యొక్క నిత్య మరణంలో నుంచి దాటిపోవాలి, ఆ తీర్పులో నుంచి దాటిపోవాలి, నిత్యమైన ఆశీర్వాదంలోనికి, నిత్య జీవంలోనికి మనమందరము ముందుకు సాగిపోవాలి. అట్టి రీతిగా మనకు పరిశుద్ధాత్మ దేవుడు తన కృపను అనుగ్రహించి మనలను నడిపించును గాక. ప్రార్థించుకుందాం. సర్వోన్నతుడా, సర్వ సృష్టికర్త, స్తుతులకు పాత్రుడమైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనాలు చెల్లించుకొంచున్నాము. ఇప్పటి వరకు నీ రెక్కలనైనా భద్రపరిచి ఆశీర్వదించారు. ఇదిగో మరి ఒక నూతన దినాన్ని మాకు అనుగ్రహించి నీలో నూతనంగా మేము స్థాపించబడటానికి, ఎదగగలగటానికి ఇచ్చిన కృపను బట్టి నీకే ధన్యతలు చెల్లించుకొంచున్నాము. నీకే స్తోత్రాలయ్యా. ఇదిగో మరి ఈ యొక్క వాక్యమును బట్టి కూడా నీకే స్తోత్రాలు. అద్భుత రీతిగా మాతో మాట్లాడి ఉన్నావు, ఆశ్చర్యకరమైన రీతిలో మమ్మల్ని ఇదిగో తీర్పులోనికి రానివ్వకుండా జీవంలోనికి దాటించేలాగా నీ మార్గాన్ని, నీ మాటలను అనుసరించి నడుచుకోమని సెలవిచ్చావు. ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరూ కూడా అలాంటి మార్గాన్ని ఎంచుకొని ఆ నీ మాటలను గైకొని ఆ వాక్యాన్ని హృదయంలో నాటించుకొని వాక్య ప్రకారము నడుచుకొనుచు నీవిచ్చినటువంటి ఆ యొక్క ఉచితమైన బహుమానమైనటువంటి నిత్య జీవాన్ని ప్రతి ఒక్కరూ స్వాస్థ్యంగా పొందుకొని నీ నామాన్ని ఘనపరిచేవారుగా జీవించటానికి కృపను చూపించండి. ప్రతి విధమైన అపవాది వలల నుంచి మేము తప్పించుకొని వాడి మోసముల నుంచి మేము బయటకు వచ్చి సత్యాన్ని గ్రహించి సత్యంలో నిలకడగా ఉండి ఆ సత్య మార్గాన్ని మేము అనుసరించి స్వతంత్రించుకొని దానిలోనే నీతో యుగయుగములు జీవించగలిగే కృపను మా అందరికీ అనుగ్రహించి నీ నామాన్ని ఘనపరచుకోవాల్సిందిగా మహిమా ఘనత ప్రభావములు నీకు ఆరోపిస్తూ యేసయ్య నామమున ప్రార్థించి పొందుచున్నాము తండ్రి, ఆమేన్.